హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అరికెలతో ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్ అరికెలు, ఒక గ్లాస్ మినపప్పు, ఒక స్పూన్ మెంతులు ఒక బౌల్లో తీసుకొని శుభ్రంగా కడిగి ఏడు నుంచి ఎనిమిది గంటలు బాగా నానబెట్టుకున్నాను. తర్వాత మిక్సీ బౌల్లో ఇలా తీసుకుని కొంచెం ఉప్పు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం నీళ్ళు మిక్స్ చేసుకుంటూ మిక్సీలో బాగా మెత్తగా తిప్పుకోవాలి. చూడండి ఇలా చూడండి ఇలా మెత్తగా పిండిని రుబ్బుకోవాలి మిక్సీలో. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి మీరు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా ఇలా గరిటెతో తిప్పుకోండి. తర్వాత నైట్ అంతా బయటే ఫర్మెంటేషన్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఉంచుకొని పక్కన పెట్టేయండి. ఉదయానికి చూడండి ఇలా బాగా ఫర్మెంట్ అయింది. అరికెలతో ఇడ్లీలు చేసుకోవడానికి పిండి రెడీగా ఉంది. ఒక్కసారి ఇడ్లీలు వేయడానికి ముందుగా ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సాఫ్ట్ అరికెల ఇడ్లీలు చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ అరికెలు తీసుకోవడం వల్ల ఏం బెనిఫిట్స్ ఒకసారి చూద్దాము. అరికెలు తక్కువ క్యాలరీలు, ఎక్కువ పోషక విలువలు కలిగి ఉంటాయి. ఇనుము, కాల్షియం, మెగ్నీషియం, జింక్ వంటి ఖనిజాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఎముకలకు ఎంతో బలాన్ని ఇస్తాయి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకు బ్లడ్ షుగర్ లెవెల్స్ని తగ్గించడంలో ఈ అరికెలు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, డయాబెటీస్ తగ్గించుకోవాలి అనుకున్న వాళ్ళు రోజు ఈ అరికెలను మీ డైట్లో చేర్చుకోండి. ఒక త్రీ మంత్స్ మీరు యూజ్ చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు మీరే చూస్తారు. మన పూర్వీకులు అరికెలు, కొర్రలు, సామలు తినే చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. మనం కూడా డైలీ మిల్లెట్స్ని మన ఆహారంలో ఒక భాగం చేసుకుందాం. ఆరోగ్యంగా తిందాం, ఆరోగ్యంగా ఉందాం. అరికెల ఇడ్లీ, సాంబార్, చట్నీ మీరు ట్రై చేయండి, హెల్తీగా ఉండండి. సబ్స్క్రైబ్.